ఈ నెల 17వ తేదీలోపు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కాబోతున్నారా అనే చర్చ అయితే నడుస్తుంది. ఎందుకంటే లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి ఛార్జ్షీట్ దాఖలు చేసే సమయం ఆసన్నమవుతున్న నేపథ్యంలో ఇప్పటికే ఈ కేసులో దాదాపు 39 మందికి పైగా ఈ కేసులో విచారణ అయితే, అంటే A1 నుంచి A13 వరకు మొత్తం అంతా అయిపోయింది. అంటే వీళ్ళందరూ ఎంతవరకు వీళ్ళ నుంచి ఆధారాలు సేకరించారు, ఇందులో సాక్షులుగా ఉన్న వాళ్ళు చెప్పిన వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలాలు ఎంతవరకు కరెక్ట్, ఇవన్నీ రేపొద్దున్న ఛార్జ్షీట్లో పొందుపరిచిన తర్వాత తెలుస్తుంది ఎవరేం చేశారు, ఎవరేం మాట్లాడారు, ఎవరేం చెప్పారు అనేది. ఇప్పుడు మొత్తం ఛార్జ్షీట్ అయితే ప్రిపేర్ చేయాలి రేపు 17వ తేదీలోపు. అంటే 17వ తేదీలోపు ఛార్జ్షీట్ ప్రిపేర్ చేసే లోపు చివరగా ఏ 40 కిందో 41 42 ఏదో ఎంతమంది ఉంటే అంతమంది ఆ నెంబరులో ఒక నెంబరు జగన్మోహన్ రెడ్డి కేటాయించాలి అంటే ఆయన మీద కూడా అందులో నిందితుడిగా చేర్చాలి, ఆయన్ని కూడా విచారణకు పిలవాలి, అవసరమైతే ఆయన అరెస్ట్ చేసి రిమాండ్ ఖైదీగా జైలుకి తరలించాలి. ఇది ఏది జరిగినా రేపు ఛార్జ్షీట్ నమోదు చేసే లోపు అంటే 17వ తేదీ లోపు జరగాలి అనేది. లేదు అంటే కనుక ఇక Jagan వదిలేసినట్టేనా ఈ కేసులో, సరైన ఆధారాలు రాలేదా? ఎందుకంటే ఇప్పటికే విజయసాయిరెడ్డి గారిని మళ్ళీ ఒకసారి విచారణకు పిలిచారు. అయితే ఆయనకి ఏదో పని ఉందని చెప్పి అందుబాటులో లేరు, నెక్స్ట్ వస్తామనేది చెప్పారు. మేబీ ఎప్పుడు హాజరవుతారు అనేది, ఆయన దగ్గర నుంచి ఇంకేమన్నా సమాచారం సేకరించబోతున్నారా అనేది. అంటే లిక్కర్ స్కామ్ వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి అనే టార్గెట్ కనుక ఉంటే ఖచ్చితంగా 17వ తేదీలోపు ఛార్జ్షీట్ నమోదు చేసే లోపు ఖచ్చితంగా అరెస్ట్ చేసి ఆయన పేరు పొందుపరుస్తారా అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం.